BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ జూలై 2024కు సంబంధించి మరి మాక్ టెస్ట్లు అనేవి నిన్న విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఏపీ టెట్ జూలై 2024కు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఏపీ టెట్ జూలై 2024 వెబ్సైట్లో మరి మాక్ టెస్ట్లు అనేవి రాసి చూడవచ్చు. మాక్ టెస్ట్లు అనేవి మీరు ఎగ్జామ్కి ముందుగానే ప్రాక్టీస్ చేయడం ద్వారా మరి ఆన్లైన్లో కంప్యూటర్ మీద మీరు పరీక్ష రాసేటప్పుడు ఎటువంటి హైరానా, టెన్షన్ అనేది లేకోకుండా మరి ఎటువంటి తప్పులు అనేవి చేయకుండా మీరు ఈజీగా పరీక్షలు రాయడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు మనకు ఏపీ టెట్ జూలై 2024 వెబ్సైట్లో ఏ విధంగా అయితే మనకు పరీక్షలు కనిపిస్తూ ఉన్నాయో అదే విధంగానే మీకు ఎగ్జామ్లో కూడా పరీక్షలు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని అభ్యర్థులంతా దృష్టిలో పెట్టుకొని మరి ఈ ఆన్లైన్ మాక్ టెస్ట్లను ఒకటికి రెండు సార్లు చూసుకొని మరి ఏపీ టెట్ పరీక్షల్లో మీరు పరీక్షలను దిగ్విజయంగా పూర్తి చేయవచ్చు. మరి అటువంటి మాక్ టెస్ట్లు అనేవి ఏపీ టెట్ జూలై 2024 వెబ్సైట్లో నిన్నటి నుంచి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఏపీ టెట్ జూలై 2024కు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మరి ఈ మాక్ టెస్ట్లు అనేవి ఒకసారి అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి మాక్ టెస్ట్ ఏ విధంగా రాయాలి అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణతో BHASKARS AREA మరి ఈరోజు మీకు ఒక వీడియోను అందించడం జరుగుతుంది. ఆ వీడియో మీరు చూసినా కూడా క్లియర్ గా మీకు ఏపీ టెట్ మాక్ టెస్ట్ ఏ విధంగా రాయాలి, అలాగే ఏపీ టెట్ ఆన్లైన్ పరీక్షల్లో మీరు ఏ విధంగా రాస్తే మరి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అనే విషయాన్నంతా కూడా మీకు వివరించడం జరుగుతుంది. మరి ఇది ఏపీ టెట్ జూలై 2024 మాక్ టెస్ట్లకు సంబంధించినటువంటి సమాచారం. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది. మరి ఈ ఏపీ క్యాబినెట్ సమావేశంలో సచివాలయం మరియు వాలంటీర్లకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టు మనకు తెలుస్తోంది. వాలంటీర్లను మరియు సచివాలయ సిబ్బందిని వివిధ శాఖల్లో సర్దుబాటు చేయాలి అనే నిర్ణయాన్ని తీసుకున్నట్టు కూడా మనకు అర్థమవుతోంది. ఇక వాలంటీర్ల మీద పూర్తి సమాచారం సేకరించి కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా త్వరలో ఉన్నాయి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వాలంటీర్లను మేము అలాగే కొనసాగిస్తామని, తర్వాత మేము వచ్చిన తర్వాత వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం, అంటే గత ప్రభుత్వం 5,000 రూపాయల జీతాన్ని చెల్లించింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వాలంటీర్లకు 10,000 రూపాయల జీతాన్ని చెల్లిస్తాం అంటూ మరి పేర్కొనడం జరిగింది. మరి ఇప్పుడు వాలంటీర్లను వివిధ శాఖల్లో కలపాలి అని భావిస్తున్నటువంటి తరుణంలో వాలంటీర్లంతా కూడా మరి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ మరి కోరడాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిందే. రాష్ట్రంలోని 2.60 లక్షల మంది వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని AP state volunteers association working president Paruchuri Rajendrababu demand చేశారు. బుధవారం విజయవాడ దాసరి భవన్లో వాలంటీర్ల అసోసియేషన్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఆయన మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి 100 రోజులు గడుస్తున్నా పాలకుల సాచివేత ధోరణి వల్ల వాలంటీర్ల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని అన్నారు. వాలంటీర్లకు న్యాయం చేయకపోతే చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యక్రమం చేపడతామని అన్నారు. వాలంటీర్లకు త్వరితగతిన న్యాయం చేస్తూ విధి విధానాలు ప్రకటించాలని, ఎన్నికల హామీ ప్రకారం వాలంటీర్ల వేతనం 10,000కు పెంచాలని, రాజకీయ ఒత్తిళ్ల కారణంగా రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరారు. సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దోనేపూడి శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వాలంటీర్ల వేతనాన్ని 10,000కు పెంచాలని వీరంతా కూడా కోరుతూ ఉన్నారు. కాకపోతే మరి ఎలక్షన్స్ టైంలో చాలా మంది వాలంటీర్లు అప్పుడున్నటువంటి రాజకీయ ఒత్తిళ్ల కారణంగా చాలా మంది మరి వారి యొక్క పోస్టుకు రాజీనామా చేయడం జరిగింది. దాదాపుగా మరి 2.60 లక్షల మంది వాలంటీర్లలో మరి కేవలం ప్రస్తుతం 1,07,000 మంది వాలంటీర్లు మాత్రమే మిగిలి ఉన్నారు. ఇక మిగిలిన వాలంటీర్లంతా కూడా రాజీనామా చేశారు. మరి ఎవరైతే అప్పుడు వాలంటీర్ పోస్టుకు రాజీనామా చేశారో వారు ప్రస్తుతం మరి వారిని తీసుకొని మరలా వారందరికి కూడా 10,000 రూపాయలు చెల్లించాలి అని ఇక్కడ డిమాండ్ చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మరి రాజీనామా చేసిన వారిని తీసుకునే దాని మీద ఎటువంటి ఆలోచన చేయడం లేదు. ఉన్న వాలంటీర్లనే సర్దుబాటు చేయాలి అనే ఆలోచన చేస్తున్నట్టు మనకు నిన్న ఏపీ క్యాబినెట్ లో జరిగినటువంటి సమావేశం ఆధారంగా మనకు అర్థమవుతోంది. మొత్తానికి మరి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఒకవేళ కల్పించని పక్షంలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపడతామంటూ వారంతా పేర్కొనడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగాలలో వార్డ్ వెల్ఫేర్ ఉద్యోగాలలో 269 మంది నియామకం. గతంలో పక్కన పెట్టిన బీకాం గ్రాడ్యుయేట్లకు ఊరట. గత ప్రభుత్వ హయాంలో ward welfare and development secretary ఉద్యోగాల నియామకంలో పక్కన పెట్టిన బీకాం అభ్యర్థులను ఉద్యోగాల్లోకి తీసుకుంటూ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ ప్రభుత్వంలో వార్డ్ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ ఉద్యోగాలకు 269 మంది బీకాం అభ్యర్థులు ఎంపికయ్యారు. నియామకం సమయంలో వారిని అనర్హులుగా ప్రకటించారు. దీనిపై బాధిత అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా వారిని తిరిగి ఆయా పోస్టుల్లో నియమించాలని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మరి వార్డు వెల్ఫేర్ ఉద్యోగాల్లో 269 మంది బీకామ్ గ్రాడ్యుయేట్లను నియమించడానికి మరి ఎటువంటి అభ్యంతరం లేదు అని తెలియజేయడంతో మరి వీరికి మార్గం సుగమమైన విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. 269 మంది బీకామ్ అభ్యర్థులకు వార్డు కార్యదర్శి పోస్టులు, హైకోర్టు ఆదేశాల మేరకు సూపర్ న్యూమరరీ పోస్టుల సృష్టి. బీకామ్ అర్హత గల అభ్యర్థులకు వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శులుగా పోస్టింగ్ ఇస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి అనిల్ కుమార్ సింగల్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో చేపట్టిన నియామకాల్లో సాంకేతిక కారణాలతో బీకామ్ అభ్యర్థులకు వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శులుగా పోస్టింగ్ కేటాయించలేదు. దీంతో వీరంతా హైకోర్టును ఆశ్రయించారు. తీర్పు అభ్యర్థులకు అనుకూలంగా రావడంతో ఉమ్మడి 13 జిల్లాల్లోని 269 సూపర్ న్యూమరరీ పోస్టులను సృష్టించినట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అభ్యర్థుల మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుందని సింగల్ తెలిపారు. ఇక బి ఫార్మసీ ప్రవేశాలకు ఏపీ ఈసెట్ నోటిఫికేషన్ విడుదల. బి ఫార్మసీలో ప్రవేశాల కోసం ఏపీ ఈసెట్ 2024 నోటిఫికేషన్ విడుదల చేసింది. దానికి సంబంధించిన షెడ్యూల్ ను AP ECET convener G Ganesh Kumar విడుదల చేశారు. మరిన్ని వివరాలకు https://cets.apsch.ap.gov.in అనే వెబ్సైట్ లో చూడాలని ఆయన సూచించారు. సిఎస్ఎస్ఎస్ ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం అక్టోబర్ 31 చివరి తేదీ. Central sector scheme of scholarship for college university students శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇచ్చే ఉపకార వేతనాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఇంటర్మీడియట్ విద్యా మండలి డైరెక్టర్ కృతికా శుక్లా తెలిపారు. ఈ ఏడాది ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు అర్హులని బుధవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఇంటర్ విద్యార్థుల స్కాలర్షిప్ నకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ రాష్ట్రంలోని ఇంటర్మీడియట్ కళాశాలలో చదివే విద్యార్థులు సెంట్రల్ సెక్టార్ స్కీమ్ స్కాలర్షిప్ కు దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ వెబ్ పోర్టల్లో ప్రారంభించినట్లు ఇంటర్ విద్యామండలి డైరెక్టర్ కృతికా శుక్లా బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. నవంబర్ 31వ తేదీ నాటికి ఆన్లైన్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి కొత్త దరఖాస్తులతో పాటు గతంలో దరఖాస్తు చేసుకున్న వారు రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. నవంబర్ 15వ తేదీన దరఖాస్తుల వెరిఫికేషన్ ఉంటుందని అన్నారు. ఈ మేరకు కళాశాల ప్రిన్సిపల్స్ విద్యార్థులచే దరఖాస్తు చేయించాలని సూచించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.